డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం త్రీ మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details R K Global Business School, Dilsukhnagar, nine five zero double two double five triple.
ఘనమైన వారు ఘనమైన అభిరుచులతో ఉంటారు. వారి ప్రతి కదలికలను రిచ్నెస్ తొంగి చూస్తూ ఉంటుంది. ఆ విషయం గురించి రాజు కుటుంబాల వాళ్ళ ఆహారపు అలవాట్లను మీ ముందుకు తెస్తోంది మీ ఇన్డెప్త్. మీకు తెలుసా, ఈ రిచ్ పీపుల్ ఎక్స్క్లూజివ్ గా తయారయ్యే ఆహార పదార్థాలని తీసుకుంటారు. ధర ఎంతైనా పర్వాలేదు, అది మరొకరికి దొరికే అవకాశం ఉండకుండా ప్రత్యేకత మెయింటైన్ చేస్తారు. అందులో భాగంగానే ఓ రెసిపీ గురించి చెప్తున్నారు ప్రపంచవ్యాప్త పాపులర్ పాకశాస్త్ర నిపుణులు. అంటే వీరు రాజకుటుంబాలకు మాత్రమే వండి వార్చేవారన్నమాట. వీరు తయారు చేసే ఓ పదార్థంతో మొదలు పెడదాం. దాని పేరు caviar fish ఎగ్స్ రెసిపీ. ఈ ప్రత్యేకమైన చేపలు ప్రత్యేకమైన సమయంలో మాత్రమే పెట్టే గుడ్ల ద్వారా ఈ ఫుడ్ తయారవుతుంది. వాటి ధర ఎంత చెబితే కళ్ళు బయలు కమ్మడం ఖాయం. ఒక ఔన్స్ అంటే ముప్పై గ్రాముల కేవియర్ గుడ్ల ధర సుమారు ఐదు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయలు, అంతకంటే ఎక్కువే ఉండొచ్చు. చేప సైజుని బట్టి అది మొత్తంగా పెట్టే గుడ్ల ధర ఇరవై నాలుగు లక్షల రూపాయల కంటే ఎక్కువే ఉంటుందట. ఆరెంజ్ కలర్లో మెరిసిపోయే ఈ గుడ్లతో వండే రెసిపీ టేస్ట్ వల్లే అది ఎంత స్పెషల్ అని షెఫ్లు చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది తిండిపై పిచ్చున్నవారు ఉన్నారు. మంచి టేస్టీ ఫుడ్ కోసం ఫుడీస్ వివిధ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ అమోఘమైన వంటకాలను రుచి చూడడానికి సిద్ధంగా ఉంటారు. దానికోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. అలాంటి వారి కోసమే ఈ కేవియర్ గుడ్లతో రుచికరమైన వంటకం తయారు చేస్తారు. దీని గురించి చాలా మందికి తెలిసి ఉండదు. ఈ ఫుడ్ ధరను వజ్రం ధరతో సమానంగా చెప్తున్నారు. ఈ వంటకాన్ని ప్రపంచంలోని అత్యంత ఖరీదైన ఆహారంగాను పరిగణిస్తారు. అందుకే దాన్ని రాయల్ డిష్ అని, రాచరికపు వంటకం అని పిలుస్తారు. కేవియర్ గుడ్లు సముద్రంలో కనిపించే సర్జన్ చేపల జాతి నుంచి వస్తాయి. ఈ చేపలలో సుమారు ఇరవై ఆరు జాతులు ఉన్నాయి. స్టర్జన్ చేప పెద్ద సంఖ్యలో గుడ్లు పెడుతుంది. అయితే గుడ్లు పెట్టడానికి ఏడు నుంచి పదిహేను సంవత్సరాలు పడుతుంది. స్టర్జన్ చేపల నుంచి పొందిన కేవియర్ గుడ్లు ఫ్రీజర్లో మాత్రమే నిల్వ చేస్తారు. ఎందుకంటే వాటిని సాధారణ ఉష్ణోగ్రత వద్ద ఉంచలేం. ఈ గుడ్లను ఎక్కువసేపు నిల్వ చేస్తే దాని నాణ్యత, రుచి పెరుగుతుందని చెప్తున్నారు. కేవియర్ గుడ్లలో ఒమేగా ఫ్యాటీ త్రీ యాసిడ్స్, అలాగే vitamin B twelve, vitamin C, A, E, zinc, magnesium, iron, calcium కూడా ఇందులో ఎక్కువగా లభిస్తాయి. ఇది వరకు చేపల నుంచి గుడ్లు పొందడానికి వాటిని వేటాడేవారు. ఆ తర్వాత ఈ జాతి అంతరించిపోకుండా కాపాడటానికి వేటను నిషేధించారు. దీంతో ఈ గుడ్ల ధర మరింతగా పెరిగిపోయింది. ఈ గుడ్లు వివిధ పేర్లతో వివిధ రకాలైన బ్రాండ్లలో విక్రయిస్తారు. స్టర్జన్ ఆడచేపలను గుడ్ల కోసం ప్రత్యేకంగా పెంచుతారు.
ఫలదీకరణ చేయని గుడ్లను వంట కోసం వినియోగిస్తారు. కేవియర్ గుడ్లు నలుపు, నారింజ, ఆలివ్ రంగులలో లభిస్తాయి. వాటి ఆకృతి చాలా డెలికేట్ గా, సిల్కీగా ఉంటుంది. రోమన్, గ్రీక్ రాజుల కాలంలో కూడా ఈ గుడ్లతో చేసే వంటకాలను రాజు కుటుంబం వాళ్ళు తినేవారని చెబుతారు. అందుకే దీనిని రాయల్ డిష్ అని, ధనవంతుల వంటకం అని కూడా అంటారు. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన ఆహార పదార్థం కాబట్టి దీని ధర ఆకాశంలో ఉంటుంది. మనిషి శారీరకంగా, మానసికంగా ఎదగడానికి కార్బోహైడ్రేట్లు, కొవ్వు పదార్థాలు, ఖనిజ లవణాలు అందించే ఆహారం తీసుకోవాలి. వీటితో పాటు విటమిన్లు కూడా అందించే ఆహారాన్ని తీసుకోవాలి. ఏ ఆహారంలో ఏ విటమిన్లు ఉంటాయో తెలుసుకుంటే మనం ఆ దిశలో ఆహారాన్ని పొందడానికి వీలుంటుంది. చాలా మంది ఏది దొరికితే అది తినేస్తారు. ధనవంతులు డైటీషియన్లను పెట్టుకుని వారు సూచించిన విధంగా ఆహారం తీసుకుంటారు, ఆరోగ్యంగా ఉంటారు. మరెవరూ తాము తీసుకునే ఆహారం తీసుకోని విధంగా వారి మెనువులు తయారవుతూ ఉంటాయి. అందుకే వారు నిత్య ఆరోగ్యంతో ఉంటారు. చలికాలం ఆహారం విషయంలో చాలా ముఖ్యమైనదని చెబుతూ ఉంటారు డైటీషియన్స్. ఈ సీజన్లో చలి నుంచి రక్షణ పొందేందుకు వివిధ రకాల వంటకాలు తయారు చేస్తూ ఉంటారు. అప్పట్లో మహారాజులు శీతాకాలంలో కొన్ని రకాల ప్రత్యేకమైన ఆహారాలు తినేవారు. సామాన్యులకు ఏ కాలమైనా ఆహారం విషయంలో పెద్ద తేడా ఉండదు. కానీ ఐశ్వర్యంతో తొలతూగే రాజుల విషయంలో అలా కాదు. కాలాన్ని బట్టి వాళ్ళ డైట్ ప్లాన్ మారుతూ ఉంటుంది. చరిత్రలో మహారాజులు కొన్ని రకాల ఆహారాలు చలికాలంలో తినేవారు. వారి కోసం ప్రత్యేకమైన ఆహారాలు తయారవుతూ ఉంటాయి. ఉదాహరణకు మన దేశంలోని రాజస్థాన్ రాజుల వంటశాలల్లో వండే ప్రత్యేక శాకాహార వంటకం గురించి చూద్దాం. గోండ్, మెంత్య లడ్డూలతో పాటు బజ్రా, మాట్ ఖిర్చీలు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారు. బజ్రా, మాట్ ఖిర్చీలు అత్యంత రుచిని కలిగి ఉంటాయి. రాజస్థాన్లో ఇవి సమృద్ధిగా లభిస్తాయి. రాయల్ కిచెన్ల షెఫ్లు ఈ ఖిర్చీని ప్రత్యేకంగా తయారు చేస్తారు. చాలా మంది రాజులు చలికాలంలో కుంకుమ పువ్వుతో వేడి పాలను తాగేవారని చెబుతారు. కుంకుమ పువ్వు శరీరానికి టానిక్ లా పనిచేస్తుంది. జలుబు నుంచి రక్షించడంలో సహాయపడుతుంది. శీతాకాలంలో మాంసాహారులలో జింకలు, అడవి పందుల మాంసాన్ని వాటి వేడి స్వభావం కారణంగా తినడానికి ఇష్టపడతారు. చరిత్రను పరిశీలిస్తే బ్రిటిష్ సామ్రాజ్యానికి ముందు తర్వాత మహారాజుల ఆహారపు అలవాట్లలో చాలా మార్పులు వచ్చాయి. రాజులు స్థానిక సంస్కృతికి ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు. అయితే బ్రిటిష్ సామ్రాజ్యం తర్వాత ఆంగ్ల సంస్కృతి దానిలో ఆధిపత్యాన్ని చెలాయించింది. రాజస్థాన్లో మిలెట్ ఒక ఆహ రాజస్థాన్లో మిలెట్ ఒక ముఖ్యమైన ఆహార పదార్థం. ఇది రుచికరమైనది, పోషకపరమైనది. అందుకే చలికాలంలో ప్రతి ఇంట్లోనూ రాగి ఖిర్జీ తయారు చేస్తారు. రాచరిక రాష్ట్రాలలో కూడా శీతాకాలంలో రాగి గంజి, దాల్ బతి కలిపి తినే సంప్రదాయం ఉంది. ఈ ఆహారం పౌష్టికాహారమే కాకుండా జలుబు నుంచి రక్షించడంలో కూడా సహాయపడుతుంది. కుంకుమ పువ్వు పాలతో పాటు రాగి సోగర్, పెరుగు, బెల్లం, స్వచ్ఛమైన దేశీ నెయ్యిని ఉపయోగించేవారు. బజ్రీ రాజస్థాన్ యొక్క ప్రధానమైన ఆహారం. పోషకాహారమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా మేలు చేస్తుంది.
రాజుల ఆహారం నేటికి మనకు స్ఫూర్తిదాయకం అంటారు పాక నిపుణులు. అందుకే వాళ్ళు తొంభై ఏళ్లు వచ్చినా వాళ్ళ పని వాళ్లే చేసుకునే స్థితిలో ఉంటారు. ఆహారం కొందరికి అవసరం అనుకుంటే రాజు కుటుంబాలకు అది లగ్జరీగా ఉంటుంది. వంటల్లో ఉపయోగించే దినుసులతో పాటు సీజన్లో లభించే పళ్ళు, కూరగాయల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు రాజు కుటుంబాల వాళ్ళు. నిత్యం అతిథుల రాకపోకలతో బిజీగా ఉంటారు కాబట్టి వారి వంటల విషయంలో ప్రత్యేకతలు తప్పనిసరిగా ఉంటాయి. మొఘలుల సామ్రాజ్యం ప్రధానంగా వంటల విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనిపిస్తూ ఉంటుంది. వారిది చాలా లావిష్ లైఫ్ స్టైల్ ఉంటుంది. ప్రతి దానిలోనూ ప్రత్యేకత తొంగి చూస్తూ వారి హోదాను తెలియపరుస్తూ ఉంటుంది. ముఖ్యంగా తిండి విషయంలో వారు అనుభవించినన్ని మరే రాజులు అనుభవించలేదని చరిత్రే చెప్తోంది. మీకు తెలుసా, వారి కాలంలో పర్షియన్ డెలికసీలు చాలా పాపులర్ అని చెప్తారు. మొఘల్స్ కాలంలోని ఇరానీ చాయ్, బిర్యానీ, హలీం, హరీం, కోఫ్తాలు, సమోసాలు, పులావ్లు భారతదేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఏ ప్రత్యేకమైన ఆహార పదార్థాలు నేటికి ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అని అంటున్నారు ఫుడ్ లవర్స్. రాజులను బట్టి వారి మెనూ తయారవుతూ ఉంటుంది. కింగ్ జహంగీర్ తన ఫుడ్ కు ముందు శ్రేష్టమైన వైన్ తీసుకునేవారట. అదే అక్బర్ విషయంలో పూర్తిగా డిఫరెంట్ అంటారు చరిత్రకారులు. ఆయన తన ఆహారానికి ముందే గంగా జలం స్వీకరించేవారట. మొఘల్స్ ఎక్కువగా బటర్, క్రీమ్ ను ఇష్టపడేవారు. వారి మాంసాహారం విషయానికి వస్తే స్మోకీ స్మెల్ ఉండే గ్రిల్ ఫుడ్స్ ను ఎక్కువగా తీసుకునేవారు. గొర్రె, మేకం, పక్షి మాంసం తీసుకోవడం వారికి బాగా నచ్చుతూ ఉండేది. నర్గిసి కోఫ్తా, యాక్ని పులావ్, నల్లి నిహారీ, గలౌటి కబాబ్లు అందులో కొన్ని మాత్రమే. వారి వంటల కోసం ప్రత్యేకంగా వ్యవసాయ క్షేత్రాలు ఉండేవంటే అతిశయోక్తి ఎంత మాత్రం కాదు.